Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటి అనే పుస్తకంలో సత్యోదయంలోని మూడవ చాప్టర్ అయినటువంటి సాధనోపాయాలను ఇప్పుడు మనం చదువుకుందాం. ముందుగా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము సెంటరింగ్ని చేసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న నా మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ ఏదైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకుని వాటిని మన హృదయాల్లో నింపుకొని జీవితంలో పాటించాలని మాస్టర్ గారు మనల్ని ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావాలని, మాస్టర్ గారు చేపట్టే కార్యక్రమాలు వారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, వారు ఎల్లప్పుడూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉన్నారని ఉండాలని ప్రార్థిస్తూ మాస్టర్ గారి దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనం ఇప్పుడు సాధనోపాయాలను చదువుకుందాం. మన లక్ష్యాన్ని నిర్ణయించుకున్న తర్వాత ఆ లక్ష్యాన్ని సాధించడానికి అనువైన సాధనోపాయాలను అన్వేషించడమే మన ముందున్న సమస్య. ఋషులు, ఆచార్యులు ఈ విషయం గురించి కూలంకుషంగా చర్చించారు. అంతిమ లక్ష్యమని తాము భావించిన దానిని సిద్ధింపజేసుకోవడానికి దోహదపడే అనేక సాధనా విధానాలను వారు రూపొందించారు. నిర్గుణ బ్రహ్మ లేదా పరబ్రహ్మ అయిన ఆ భగవంతుడిని సాక్షాత్కరింపజేసుకోవడానికి సంపూర్ణ అభావస్థితికి మనలను చేర్చగలిగే సాధనలను చేపట్టాలి. ఇంతకు ముందు అధ్యాయంలో చర్చించినట్లుగా మనం చేరుకోవలసిన ఆ చిట్ట చివరి ఆధ్యాత్మిక స్థితే మన జీవిత గమ్యం అవుతుంది. అక్కడ మనం అధిచేతన కేంద్రానికి లేదా శూన్య స్థితికి అతి సమీపంగా ఉంటాం. ఈ సృష్టి యావత్తుకు అదే మూల కారణం. మహాప్రళయానంతరం సర్వము అందులోనే లయం కావలసి ఉంటుంది.
ఈ స్థితిని పొందడానికి మనం శూన్యులం కావాలి. మహాప్రళయ సమయం ఆసన్నమైనప్పుడు మనమందరము సహజంగానే ఆ స్థితిని చేరుకుంటామనడంలో ఎటువంటి సందేహము లేదు. కానీ అనేకనేక జన్మల దుఃఖాల బారి నుండి మనల్ని కాపాడుకోవాలనుకుంటే సాధ్యమైనంత త్వరగా ఆ స్థితిని పొందడానికి ప్రయత్నించవలసి ఉంటుంది. సమస్తము ఆదిమూలంలో లయం కావడానికి మహాప్రళయం ఎలా అవసరమో అదేవిధంగా ఆ మూలంలో లయం కావడానికి మన ప్రళయాన్ని మనమే సృష్టించుకోవాలి. లేదా మనం సృష్టించుకున్నవన్నీ పూర్తిగా అంతమయ్యే స్థితిని పొందాలి. మనం కూడబెట్టిన వాటన్నింటినీ పూర్తిగా విడిచిపెట్టి సృష్టి ఆవిర్భావ సమయంలో ఉండే మన నిజ స్వాభావిక స్థితిని దాల్చడమే దీని సారాంశం. మనం ఆర్జించినవన్నీ ఒక సంస్కారాల గుట్ట మాత్రమే. అవి ఆత్మ చుట్టూ చిక్కులుగాను వివిధ రకాల పొరలుగాను కలిసి చేరాయి. అవన్నీ కూడా మన ఆలోచనల చర్యల ఫలితంగా ఏర్పడినవే. మనం చురుకైన మానసిక నైపుణ్యం, బుద్ధి కుశలతను కలిగి ఉన్నటువంటి వాళ్ళం. మన శారీరక చర్యలను మనసు నిర్ణయిస్తుంది. మనం విషయాలను చూసి, విని, తాకి వాటిని అర్థం చేసుకుంటాం. వాటి పట్ల ఇష్టాయిష్టాలను చూపనారంభిస్తాం. క్రమంగా కోరికలు ప్రవేశించసాగి మన చర్యలను ప్రభావితం చేయనారంభిస్తాయి. ఈ వలయాలు ఒకదానికి మరొకటి చేరి పెరిగిపోతూ ఉండటం వలన కోరికలను నెరవేర్చుకునేందుకు శ్రమిస్తూ ఉంటాం. సామాన్యంగా ఒక కోరిక తీరగానే దాని స్థానంలో అది మరొక కోరికను ఏర్పరుస్తుంది. క్షణకాలం కూడా వాటి నుండి తప్పించుకోలేకపోతున్నాం. మనం చాలా వాటిని మన స్వంతం చేసుకోవాలన్న భావనతోనే చూస్తాం. ఈ కోరికలు మన శారీరక మానసిక చర్యలను మలచి సంస్కారాలు ఏర్పడడానికి దారితీస్తాయి. ఆ విధంగా మన ఆత్మ చుట్టూ అంతకంతకు ఎక్కువగా పొరలను జత చేస్తున్నాయి.
ప్రతీ క్షణం పుట్టే కొత్త కొత్త కోరికలు, వాటిని తీర్చడానికి మనం చేసే ప్రయత్నాలు మనలో ఎడతెగని సంస్కారాలకు దారితీస్తాయి. భోగ్ ప్రక్రియ ద్వారా వాటిని తుడిచివేయనంత వరకు వాటి ముద్రలు మన కారణ శరీరంపై అలాగే ఉండిపోతాయి. క్షణక్షణానికి ఏర్పడే ఈ సంస్కారాల భోగాన్ని పరిసమాప్తం చేయాలంటే సాధారణంగా ఒక జీవితకాలం సరిపోదు. ఆ విధంగా మన జీవితం అంతమయ్యే నాటికి మనలో ఇంకా అనేక సంస్కారాలు మిగిలి ఉంటాయి. ఈ సంస్కారాలే వాటి భోగ్ను పూర్తి చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించేందుకై మన పునర్జన్మకు కారణమవుతున్నాయి. కానీ దురదృష్టవశాత్తు ఈ సంస్కారాలను పరిసమాప్తం గావించుకోవడానికి బదులుగా మరికొన్ని కొత్త సంస్కారాలను జత చేసుకుంటున్నాం. అవి మనం తొలగించుకున్న వాటికంటే చాలా ఎక్కువగా ఉంటాయి. మన మార్గంలో మరొక తీవ్ర అవరోధం మన బాధలు, దుఃఖాల వలన కలుగుతోంది. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ తాము పడుతున్న బాధల గురించి మొరపెట్టుకుంటూనే ఉంటారు. ఆ బాధలనేవి లేకుండా ఉండాలనుకుంటారు. కానీ అసలైన సాధనోపాయాలను మాత్రం నిర్లక్ష్యం చేస్తుంటారు. కోరికలు నెరవేరడమే దుఃఖం నివారణకు ఏకైక మార్గమని వారు భావిస్తారు. కానీ పరిష్కారం అది కాదు. సాధారణంగా దుఃఖాలను హేయమైనవిగా భావిస్తారు. కానీ దుఃఖాలను స్వచ్ఛందంగా ఏరుకోరుకున్న మహాత్ములు కొందరున్నారు. వాటిని వారు వరాలుగా తలచి వాటి కోసం తరచుగా భగవంతుణ్ణి వేడుకుంటారు. మనం ఈ దుఃఖాల మూలాన్ని పరిశీలించినట్లయితే ఈ సమస్య అసలు రహస్యం స్పష్టమవుతుంది. ఆత్మ యొక్క చేతనాశక్తికి మూల కారణం సృష్టి జరగాలన్న భగవంతుని సంకల్పమే. అదేవిధంగా ఆత్మ కూడా తనదైన చిన్న సృష్టిని ఏర్పరచుకొని తాను సృష్టించుకున్న వాటిని తన చుట్టూ సమీకరించుకుంటుంది. ఒక చలనం, ఒక కదలిక సృష్టి ఆవిర్భావానికి మూల కారణమయ్యింది. అలాగే ఆత్మ యొక్క చిరుసృష్టికి కూడా అశాంతి, అలజడి ఆవశ్యకమయ్యాయి. మనం కూడా సంకల్ప శక్తిని కలిగి ఉంటాం. దానిని ఈ సృష్టి ఏర్పాటుకు అవసరమైన కారకాలకు శక్తిని ఇచ్చేందుకు ఉపయోగిస్తాం. అవి మనకు ఆనందంగాను, దుఃఖంగాను, సుఖంగాను, కష్టంగాను ఆయా రూపాలలో మన ఎదుట ప్రత్యక్షమవుతాయి. మనసు కూడా నిరంతరం క్రియాశీలకంగా ఉంటుంది కాబట్టి అది మనలో ఒకదానిపై మక్కువగాను మరొకదానిపై అయిష్టతను పుట్టిస్తుంది. ఆ విధంగా అది మనలో రెండు పరస్పర వ్యతిరేకమైన భావాలను ప్రవేశపెడుతుంది. అలా దుఃఖాలు పుడతాయి. దీన్నంతటినీ సృష్టించింది మనిషి మనస్సే. ఆయా విషయాల సరియైన సంబంధాన్ని మనం విస్మరించడం వల్లనే ఇది జరుగుతుంది. మన మోహాలు, భావోద్వేగాలు, ప్రేరణలు కూడా మన కష్టాలను మరింత తీవ్రమయ్యేలా చేసి కొన్ని సందర్భాలలో అవి పెను తుఫానును సృష్టించి జీవితాలను సర్వనాశనం చేస్తాయి. దీనికంతటికీ కారణం పరిస్థితుల ప్రాబల్యంగా ఆపాదించుకుంటాం. కానీ ఇది సరి అయిన అభిప్రాయం కాదు. మానవ దేహ రూపంలో కనబడే ఈ బాహ్య విస్తరణకు కేంద్రం మనస్సే. శరీర మాధ్యమం ద్వారా కనిపించే ప్రతిదీ కేంద్రమైన మనస్సు నుండే కార్యాచరణలోకి వస్తుంది. మన మనస్సు సామరస్య స్థితికి వచ్చినప్పుడు పరిస్థితులు కానీ పరిసరాలు కానీ దాని మీద తమ ప్రభావాన్ని చూపవు. అప్పుడు మన లోపల ఎటువంటి అలజడికి తావుండదు. అన్ని పరిస్థితుల్లోనూ కూడా శాంతి ప్రశాంతతలు వెల్లువిరుస్తాయి. భావోద్వేగాలు, మోహావేశాలు, కోరికలు వాటి తీవ్రతను కోల్పోయి దుఃఖాలు, సంతోషం, కష్టం అన్నీ అదృశ్యమవుతాయి. మన దుఃఖాలకు ప్రధాన కారణం మన కోరికలే. కనుక కోరికలను తగ్గించుకోవడం ఒక్కటే దానికి గల ఏకైక పరిష్కార మార్గం. కోరికలెంత తగ్గితే కష్టాలు అంత తగ్గుతాయి. కానీ అసలు కోరికలే లేకుండా ఉండటం అనేది మరొక సమస్య. కోరికల వలలో మనం చిక్కుకొని పోయి ఉన్నాం. దాని నుండి బయటపడడానికి మనం ఎంతగా ప్రయత్నిస్తే ఆ వల ఉచ్చులు అంతగా బిగుసుకుపోతాయి. ఆ ఉచ్చుల నుండి బయటపడటానికి గల ఏకైక మార్గం మన దృష్టిని కోరికల నుండి మరల్చి ఆ సత్తత్వంపైనే నిలిపి ఉంచాలి.
వాటిని పట్టించుకోకుండా విస్మరించడం అలవర్చుకుంటే అవి త్వరలోనే కనుమరుగైపోవడం ఆరంభిస్తాయి. దాని ఫలితంగా మన దుఃఖాలు చాలా వరకు తగ్గుతాయి. మన దృష్టిలో సత్తత్వం మాత్రమే నిలకడగా ఉండిపోయి మిగిలిన ప్రతిదీ కూడా తన ఆకర్షణను, ప్రాధాన్యతను కోల్పోతుంది. జీవితంలో పూర్తిగా బాధలు, దుఃఖాలు లేకుండా ఉండటం అనేది సంభవమే కాదు, అసహజం కూడా. నిజానికి అవి మన మేలు కోరే ఉద్దేశించబడ్డాయి. అవి ఒక రోగికి ఆరోగ్యాన్ని చేకూర్చే చేదు మాత్రల వంటివి. ఎంత అత్యుత్తమమైన దానినైనా దుర్వినియోగపరిచినట్లయితే మనకు ముప్పే తప్పదు. కష్టాల విషయంలో కూడా అంతే. ప్రతిదానిని సకాలంలో సరి అయిన విధంగా సద్వినియోగపరిచినట్లయితే ముందు ముందు అది తప్పకుండా మంచి ఫలితాలను ఇస్తుంది. కష్టాలనేవి నిజానికి మన మార్గాన్ని సుగమం చేసే చక్కని మార్గదర్శకాలు. సామాన్య జీవనం గడిపే మనిషిని తీర్చిదిద్దడానికి కష్టాలనేవి ఎంతగానో తోడ్పడతాయి. సాంసారిక బాధలు, ప్రాపంచిక కష్టాలను గురించి ప్రస్తావిస్తూ నా మాస్టర్ గారు ఇలా అన్నారు: ఓర్పు సహనాలను అలవర్చుకోవడానికి సరియైన శిక్షణారంగం మన ఇల్లే. గృహస్థ జీవితంలోని ఒడిదుడుకులను మౌనంగా సహించడమే మనకు ఒక గొప్ప తపస్సు వంటిది. అది ఇతర తపో విధానాలన్నింటికన్నా ఉత్కృష్టమైనది. అందువలన ఈ పరిస్థితులలో మనం కోపతాపాలకు, దుఃఖాలకు లొంగిపోక వినమ్ర వైఖరితో తప్పంతా మనదేనని భావించి ప్రశాంత చిత్తంతో వాటిని భరించాలి. ఓర్పు, సహనం అలవర్చుకోవడానికి ప్రపంచ వ్యవహారాలకు దూరంగా అరణ్యంలో ఏకాంత జీవనాన్ని గడపడం కొందరికి తోడ్పడవచ్చునేమో గాని మన విషయానికి వస్తే బంధుమిత్రుల ఎత్తిపొడుపులు, చివాట్లను భరించడమే గొప్ప తపస్సు. అదే మనకు తప్పక విజయాన్ని చేకూర్చే సాధనం. వాస్తవానికి కష్టాలను, దుఃఖాలను నిబ్బరంగా సహించడం మన శ్రేయస్సుకు ఎనలేని మేలు చేస్తుంది. అవి మన ఆధ్యాత్మిక పురోభివృద్ధికి ఎంతగానో తోడ్పడే విలువైన సంపదలు. కేవలం వాటిని దుర్వినియోగపరచడం వలనే వాటి ప్రభావాన్ని నిర్వీర్యపరిచి వాటి వలన కలిగే అత్యుత్తమమైన ప్రయోజనాలకు దూరమవుతున్నాం. ధన్యవాదాలు.